ఆ నరేష్ అంకుల్ లిటరల్లీ అంకుల్ ఆఫీస్ పరిగెత్తున్నారు.
కెమెరా వెనకంటే నేను వెళ్ళిపోతాను ఫోటో తీసుకుని. సారీ.
ప్రేమ పెట్టాడు కరెక్ట్గా.
అవా సారీ రాగా సారీ పెడితే పని అయిపోతుందా?
మాట్లాడినప్పుడు నీకు ప్రేమ ఇచ్చేస్తాడులే, ఆయన సారీ కోసం చూస్తాడు, ఫోటో పట్టుకు వెళ్ళిపోతాడు.
అంతే, మాట్లాడే మనకెందుకు బొక్క ఏం చేస్తారు ఏంటి? ఆ ఎమ్మెల్యే జ్యోతి వెలిగిస్తుంది, ఈవిడ చేయి ఊపుతుంది. ఇంత అంతమించి ఏం లేదు. ఏంటి? ఉండండిరా. ఇక్కడ స్టాండ్లు అంటే అవుద్దేట్రా మీకు? బుర్రలు పని చేయరా? మా విజయాన్ని చూడు. Madam look here madam.
Madam ఒకసారి ఇలా చూడండి, అది ఇందాక నుంచి
ఆయన ఎక్స్ప్రెషన్. చెప్పండి చెప్పండి.
కంపెనీ గారు తవరు కూడా అన్ని అడగండి గౌరవంగా.
కుర్చీ బాగుండదు సార్, ఏం రాదు సార్, ఒక కుర్చీ ఇచ్చేయండి సార్.
గట్టిగా మాట్లాడరే.
ఆగండ్రా చెప్తారా, ఆయన వద్దంటున్నా.
ఆగండి, చెప్తారు. ఆడియో రాదు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ, చిన్నప్పుడు చాలా వెకేషన్స్ వచ్చేదాన్ని and now to come here open Chennai shopping mall twenty fourth store ఇది. మొన్నే రాజమండ్రిలో ట్వంటీ సెకండ్ స్టోర్ ఓపెన్ చేసాం, మళ్ళీ ఇంకొకటి అయ్యి twenty fourth store and very soon Vizianagaram. Quality and the quantity of you know their brand, ఎందుకంటే కలెక్షన్స్ అయినా it's very fast moving. అందుకే ఎవరైనా ఇంత ఇన్ని బ్రాంచెస్ బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. గుర్తొచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో బట్ అందరు రండి, come visit the store and come support. Thank you, thank you.
మీ సినిమాల గురించి చెప్పండి
Shop Telugu ఇండస్ట్రీకి దూరం, మన ఇల్లు ఇల్లే కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా.
మేడం. ఇప్పుడు ఎవరి నోట విన్నా దెబ్బలు పడతాయి అంటున్నారు, మీ మీ స్పందన ఏంటండి?
అవునండి, దెబ్బలు పడతాయి. The public is taking it over. North, south, ఈ వైపు కాకుండా గ్లోబలీ చాలా పెద్దగా it's making.
Madam ఒకసారి తగ్గేదే లేదనరా?
లేదండి, I think hopefully unfortunately a very unfortunate thing happened, and దాని ప్రకారంగా I'm very glad that ఆయన now he's back outside. ఎందుకంటే అందరూ చాలా టెన్షన్ పడ్డాము for what is happening, but I think ఆయన always does the right thing.
ఓకేనా?
So law అంత రెస్పెక్ట్ చేశారు కాబట్టి ఆయన రూల్స్ అన్ని ఫాలో అయ్యి హోప్ఫుల్లీ ఎవ్రీథింగ్ అంత పెద్ద సాధించారు. Thank you అండి.
Madam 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 last ఒక్కటి, రాబిన్ హుడ్ మూవీ చెప్పారు కదా, దాంట్లో ఏదైనా స్పెషల్ గా చెప్పగలరా?
అంటే one of my finest characters అండి. నాకు వెంకీ కుడుముల గారు చాలా బాగా రాసిన, అంటే హీరోయిన్ క్యారెక్టర్ చాలా బాగా రాశారు. సో పర్ఫార్మెన్స్ వైజ్ it was అండి.
ఏడొచ్చి ఇక్కడ కెమెరాలు ఉన్నాయి అన్న, చేతి అని కొద్దిగా.
Thank you. నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. The color, the combination and I think the prices కూడా చాలా ఫీజిబుల్ ఉంది.
వైజాగ్లో ఓపెన్ చేసినందుకు వారికి స్వాగతం చెప్తూ వారికి నిజంగా మేము ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గా వైజాగ్ అంటే చాలా శాంతియుతంగా ఉన్నటువంటి ప్లేసు. ఇక్కడ కళలు కానీ అంటే షాపింగ్లు కానీ ఎంజాయ్ చేసేటువంటి ఆ, జనాభా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ రావడం చాలా ఆ, మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాం. వారికి ఆ, ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా సరే ఇంకా మార్కెట్కి బాగా స్కోప్ ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం వారికి. అలాగే చెన్నై షాపింగ్ మాల్ వారు మరి వాళ్ళ అధినేత అయినటువంటి జనార్దన్ గారు, జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళ అన్నదమ్ములు కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఏ తమ్ముడు ఆగు.
ఆల్మోస్ట్ అన్ని ఆ, జిల్లాల్లో కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి ఇది చాలా సంతోషం. ఎందుకంటే షాపింగ్ మాల్స్ ఎక్కువ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, బిజినెస్ ఉంటుంది, అదే మనకి ఆర్థికంగా కూడా కొంత స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది.
నేము
ముఖ్యంగా ఎక్కువ మందికి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. కనుక వారికి మేము స్వాగతం స్వాగతం పలుకుతున్నామండి. రాజకీయ నాయకులుగా మేము ఖచ్చితంగా బిజినెస్ ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారో వాళ్ళందరూ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం, స్వేచ్ఛగా చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మీ ద్వారా తెలియజేస్తున్నాం, ఈరోజు మనం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి మరి ఎక్కువ మంది ఇండస్ట్రీ పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సందర్భంగా మరొక మారు నేను చెన్నై షాపింగ్ మాల్ అధినేత అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు వారి అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరెన్నో షాపులు ఆ, పెట్టాలని ఆశిస్తూ, అలాగే ప్రజలకు కూడా మీ ద్వారా తెలియజేసేది, ఇక్కడ చాలా సరసమైన ధరలకే ఇక్కడ చాలా వెరైటీ బట్టలు ఇస్తున్నారు కనుక అందరూ కూడా సందర్శించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా సెల్ వచ్చేస్తుంది ఎవరిది?
నమస్కారం.
విశాఖపట్నంలో అది సౌత్ నియోజకవర్గంలో ఇలాంటివి భవిష్యత్తులో ఇంకొక హండ్రెడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. విశాఖపట్నం ఒక బ్యూటిఫుల్ సిటీ. ఈ సిటీలో అటు గాజువాక, తగరపువలస ఈ ప్రాంతాల్లో కూడా చెన్నై షాపింగ్ మాల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి ఇలాంటి షాపింగ్ మాల్స్ వస్తే ఉపయోగపడతాయి. ముఖ్యంగా చెన్నై షాపింగ్ మాల్కి ఒక బ్రాండ్ ఉంది. సో ఆ బ్రాండ్తో ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. చాలా మందికి ఎంప్లాయ్మెంట్, ఈ ప్రాంతం చాలా ఓల్డ్ టౌన్ కాబట్టి చాలా ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంది. ఈ ప్రాంతం అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినందుకు అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా దినదినాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విశాఖపట్నం అభివృద్ధి జరిగితే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందినట్టు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. టీం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ గారు, అలాగే మా ప్రముఖ తెలుగు నటి ప్రజెంట్ సూపర్ స్టార్ శ్రీలీల గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ ఇక్కడ ఓపెన్ చేయటము చాలా చాలా సంతోషము. అట్లాగే ఈ ఓపెనింగ్ కూడా మన తెలుగు నటి, ఎంతో అద్భుతమైన సినీ రంగంలో రాణిస్తున్న మన తెలుగు నటి శ్రీలీల గారు, ఆమె కూడా ఇక్కడ విశాఖపట్నంలోనే చిన్నప్పుడు వారి జీవనం గడిచేది. అటువంటి విశాఖపట్నం వాస్తవ్యురాలైన వాళ్ళ చేత ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోవటము, అట్లాగే మా ఎమ్మెల్యే గారైన వంశీ గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మాకు ఎంతో అభిమానించే వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు, వారు తనయుడు కూడా ఇక్కడికి రావటం జరిగింది. అట్లాగే జనార్దన్ రెడ్డి గారు, అట్లాగే ఈ షాపింగ్ మాల్ అధినేత అందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సుమారు ఇరవై వేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. అట్లాగే చెన్నై షాపింగ్ మాల్ ఈరోజు ముప్పై ఆరో బ్రాంచ్, అంటే ఒక్కొక్క బ్రాంచ్కి ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఉంటున్నారు. అంటే ఒక స్టీల్ ప్లాంట్లో ఇచ్చే ఉద్యోగాలు ఎంతమందికి అయితే ఇస్తున్నారో చెన్నై సూపర్ మాల్ షాపింగ్ మాల్లో కూడా అంతమంది ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఇవ్వటం అనేది అభినందదాయకం. తప్పనిసరిగా వారికి ఇంకా మంచి ఉన్నత స్థితి.